తిరగండి మా. అయిపోయింది, 2 సెకండ్లు.
నేను ఇంత కష్టం ఎందుకు పడతానంటే ఇది మనం గంటా ఊరు కాలనీ అంటేనే ఒక తక్కువ అంచనా వేస్తా ఉన్నారు కాబట్టి ఈ గంటా ఊరు కాలనీ ఎంత పెద్ద ఆలయం గంగమ్మ గుడి తరపున ఈ ఆలయము మనం మంచి పేరు రావాలా, ఆలయం ఈ గంటా ఊరికి మంచి పేరు రావాలా, ఈ ఆలయానికి మంచి పేరు రావాలనేసి నేను ఇంత కష్టపడతాను. చాలా సంతోషము. ఈ సంవత్సరము 12 బస్సులు పెడతాము. వచ్చే సంవత్సరము మళ్ళా కూడా ఎక్కువగా పెడతాము. చాలా ఊరు నుంచి వచ్చినారు, కానీ చాలా ఊరు నుంచి వచ్చే 900 మంది మనకి ఆధార్ కార్డు ఇచ్చినారు. ఈ 900 మందిలో 600 మందికి మాత్రమే మనకి దర్శనం భాగ్యము అనుకూలం.
ఈడ వేలాది మందికి బస్సు పెట్టి భోజనాలు పెడుతూ రోజు ఈడ పండగలాగా చేపిస్తున్నారంటే నిజంగానే మురగన్న వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి రెండు చేతులు నమస్కరించుకోవచ్చని. ఇంకొక చిన్న విషయము, మురగన్నకి వాళ్ళ సతీమణి కూడా బాగా సహకారం ఉంటేనే మురగన్న కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేసేదానికి ముందుంటాడు. నిజంగానే ఈ దంపతులకి ఇద్దరికి కూడా మన అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేద్దాం.
మాది ఇట్లా పెద్ద పంజాని మండలం ముత్తుకూరు పోస్టు నెర్నిపల్లి గ్రామం గంటా ఊరు దగ్గరే ఇట్లా సోషల్ మీడియాలో వచ్చింది. మురుగన్ అన్న అనే అన్న ఫ్రీ బస్ తోడుకోపోతాననేసి ఓం శక్తి మాలకి 26 మంది మేము టోటల్ పంపిస్తామని చెప్పినారు. ఎప్పుడు మాకు ధన్యవాదాలు ఆయనకి.
మా పేరు సుజాతను హరిబాబు, బోడవారిపల్లి. మేము ఇక్కడ ఓం శక్తి మాల వచ్చినాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడికి వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది. మురుగను అమ్మవారు మురుగన్ స్వామి, మీరు మాకు ఇచ్చిన దానికి చాలా సంతోషపడుతున్నాం. మదనపల్లి, బోడవారిపల్లి. మేము సుజాత, మా పేరు రాజమ్మ, లక్ష్మి, హేమావతి, రత్న, ప్రమీల, అందరము వచ్చినాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఓం శక్తి మాల వేసినాము. మురుగన్ స్వామికి ధన్యవాదాలు.
ఈరోజు గంటా ఊరిలో బీసీ కాలనీలో ఓం శక్తి మాల కనీసం కనీవిని రీతిలో ఈరోజు కనీసం ఒక 500 నుంచి 600 మంది గంటా ఊరిలో ఓం శక్తి మాల తిరుపతి గంగమ్మ దేవస్థానంలో అన్న మురుగన్న సమక్షంలో ఈరోజు రంగరంగ వైభవంగా జరుగుతుంది. అన్న, ఇంతమందికి మేము ఎక్కడో వీకోట నుంచి వచ్చి ఇక్కడ ఓం శక్తి మాల వేసుకొని మాకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించినందుకు అన్నకు మురుగన్నకు ధన్యవాదములు.
ఎంతమంది మీరు?
మేము 41 మంది.
మాది నెర్నపల్లి గ్రామం, ముత్తుకూరు పోస్టు, పెద్ద పంజాని మండలం. ఇక్కడ పలమనేరు దగ్గర గంటా ఊరు అనేసి మురగన్నన్న న్యూస్ చెప్పినాడు, మాకు పెట్టినారు. దాన్ని చూసి మేము వచ్చినాము. అన్నతో వచ్చి కలబడినాము. అన్న చెప్తే అన్న సరే రాండి తోడుకొని వెళ్తాము అని చెప్పినాడు అన్న. సరే అనేసి మేము ఆధార్ కార్డులు కానీ ఇచ్చినాము. ఫ్రీగా తోడుకోబోతుంటే మాకు అన్ని సౌకర్యాలు, 3 రోజులు భోజనాలు, బస్సు ఫ్రీ, భోజనాలు ఫ్రీ. మమ్మల్ని అన్న క్షేమంగా తోడుకోపోతాడు అని చెప్పినాము, వచ్చినాము. అన్నకి మురగన్నకి ధన్యవాదాలు.
సైలెంట్ గా ఉండండి, 2 నిమిషాలు సైలెంట్ గా ఉండండి. మనం 25వ తేదీ మనం ఓం శక్తి గుడికి పోవాలనేసి అందరూ మాలలు వేసుకున్నారు. గంగమ్మ గుడి తరపున శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో మీరు 600 మంది మాలేసుకున్నారు. ఈ 600 మంది 25వ తేదీ సాయంత్రం 5 గంటలకి మనకి బస్సు ఈ నుంచి బయలుదేరుతుంది మన గంటా ఊరు నుంచి. ఈ 25వ తేదీ బయలుదేరితే మళ్ళీ రిటర్న్ వచ్చేది 30వ తేదీ నైట్ వస్తుంది, లేదంటే 31వ తేదీ తెల్లారితో వస్తుంది. ఈ టూర్లో మనకి ఫస్ట్ మేల్మరువత్తూరు దర్శనం అయిపోతుంది, మళ్ళా చిదంబరం అవుతుంది, రామేశ్వరం అవుతుంది, కన్యాకుమారి పోతాము, లాస్ట్ పళనికి వస్తాము. ఇది ఎందుకు అందరినీ రమ్మన్నానంటే 600 మంది ఉంటారు. మనం పోయేదన్నీ పుణ్యస్థలం కాబట్టి ఇప్పుడు అయ్యప్ప స్వామి సీజన్ ఉంది, ఓం శక్తి సీజన్ ఉంది, కొన్ని లక్షలాది జనాలు వస్తారు. ఈ లక్షలాది జనాలు అందరూ ఎర్ర చీరలో ఎర్రబట్టలో ఉన్నాము కాబట్టి ఒకరికొకరు సహకరించుకొని ఒకరికొకరు పోయేసి భద్రంగా పోయి భద్రంగా రావాలా. మన ఈ యాత్ర 2650 కిలోమీటర్లు వస్తుంది మనకి. 2650 కిలోమీటర్ల పిల్లోళ్ళు ఉండారు, పెద్దోళ్ళు ఉండారు, షుగర్ పేషెంట్లు ఉండారు. వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మెడిసిన్ ఏముందో అది ఎత్తుకొని వాళ్ళు బస్సు ఎక్కాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మీకు ఏమైనా ఇబ్బంది అయితే అందుబాటులో నేను ఉంటాను. ప్రతి ఒక్క బస్సుకి నేను ఒక గంట సేపుకి బస్సులో ఒక గంట సేపు ఒక బస్సు ఎక్కి మీ ప్రాబ్లం ఏమైనా ఉంటే మా దగ్గర చెప్పచ్చు. మేము అందరికీ సహకరించుకొని మీ కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక బిడ్డగా మీతో నేను జర్నీ చేస్తాను. ఈ జర్నీలో నేను ఇంత కష్టం ఎందుకు పడతానంటే ఇది మనం గంటా ఊరు కాలనీ అంటేనే ఒక తక్కువ అంచనా వేస్తా ఉన్నారు కాబట్టి ఈ గంటా ఊరు కాలనీ ఇంత పెద్ద ఆలయం గంగమ్మ గుడి తరపున ఈ ఆలయము మనం మంచి పేరు రావాలా, ఆలయం ఈ గంటా ఊరికి మంచి పేరు రావాలా, ఈ ఆలయానికి మంచి పేరు రావాలా అనేసి నేను ఇంత కష్టపడతాను. దీంట్లో చిన్న మిస్టేక్ జరిగితే కూడా మా గంగమ్మ గుడికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించుకోండి. మీరు గలాటాలు గిలాటాలు ఏమాత్రం ఉంటే కూడా మళ్ళీ రిటర్న్ వచ్చి మీ ఇంటికాడ మీరు చూసుకోండి. మీరు అందరూ సహకరించుకొని మాతో జర్నీ చేస్తే మాకు చాలా సంతోషము. ఈ సంవత్సరము 12 బస్సులు పెడతాము. వచ్చే సంవత్సరము మళ్ళా కూడా ఎక్కువగా పెడతాము. చాలా ఊరు నుంచి వచ్చినారు కానీ చాలా ఊరు నుంచి వచ్చే 900 మంది మనకి ఆధార్ కార్డు ఇచ్చినారు. ఈ 900 మందిలో 600 మందికి మాత్రమే మనకి దర్శనం భాగ్యము అనుకూలంగా జరిగింది. కాబట్టి అందరూ సహకరించుకొని అందరూ ఒకరు వెనకాల ఒకరు పోయేసి దర్శనం చూసుకొని రావాలా. ఏమంటే అన్ని పుణ్యస్థలం కాబట్టి చెప్తా ఉన్నాము. ఒకరు ముందుకు పోవచ్చు, ఒకరు వెనకాల పోవచ్చు. ఒక టీముగా పోండి, ఒక టీముగా రండి. ఈ 600 మందిలో ఒక మనిషి రాలేదంటే కూడా 599 మంది మీ ఒక మనిషి కోసం నిలబడతారు. మీరు అందరూ దర్శనానికి పోతా ఉన్నాము. మీరు ఎంత విన్నా దర్శనం చూసుకొని వచ్చి సహకరించుకొని ఎక్కుతారో ఇంకో 2 పుణ్యస్థలానికి కాదు, ఇంకో 4 పుణ్యస్థలానికి పిలుచుకొని పోతాం. మనకి 5 రోజులు ఈ టూర్లో ఇంకో పెద్ద పెద్ద గుళ్ళకి ఇంకో 2-3 టెంపుల్ కూడా మేము పిలుచుకొని పోతాము. మీరు మళ్ళా మీరు ఆడాడ పోయేసి ఏదైనా వస్తువు తీసుకోవాలా, పిల్లలు తీసుకోవాలా అనుకుంటే మనకి లాస్ట్ పల్లీలు పెడతాం. పల్లీలు వచ్చి తెల్లారితే 10 నుంచి 12 గంటల లోపల పెట్టేస్తాము. మీరు ఏం తీసుకోవాలంటేనో లాస్ట్ వచ్చి పల్లీలు తీసుకునేయండి. పల్లీలు తీసుకునేసి మళ్ళీ మీరు అన్నీ తీసుకొని పల్లీకి వచ్చేసే సమయం బయలుదేరుతామంటే ఆ నుంచి బస్సు ఎక్కుతాం. ఆ బస్సు ఎత్తేసినాక నేరుగా మనము ఏడ బస్సు ఎక్కుతాము ఆడికే వచ్చేస్తాము. బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, చాలా మంది బయట నుంచి వచ్చి మాలేసుకుంటూ ఉంటారు. వచ్చేటప్పుడు వాళ్ళు పోయేటప్పుడు ఇక్కడికి వచ్చేస్తేను వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇంటికాడికి వాళ్ళు దిస్తాము. ఏమి బేజారు చేసుకోకుండా అందరూ ఒక కుటుంబంలాగా వచ్చి ఇచ్చేసుకునేయండి. 25వ తేదీ 4 గంటలకంతా అందరూ ఈడ ఉండాల. ఏమంటే 12 బస్సులు కాబట్టి అందరూ ముందు వెనకాల ఉండారు, ఒక ఫ్యామిలీ ఉండారు, వాళ్ళు ఒక ఊరు వాళ్ళు ఉండారు. కాబట్టి ఈ బస్సు అంతా డివైడ్ చేసి ఎక్కించేదానికి 10-11 గంటలు అవుతుంది. అందువల్ల మీరు 4 గంటలకంతా గుడికాడికి వచ్చేయండి. మీకు ఇక్కడ భోజనం సౌకర్యం అన్నీ ఏర్పాటు చేస్తాము. అన్నీ భోజనం గీజనం అన్నీ అయిపోయినాకనే మనం బయలుదేరుతాము. మీరు 4 గంటలకి అందరూ 25వ తేదీ 4 గంటలకు వచ్చేస్తే మనం బయలుదేరే లోపల 10-11 అయిపోతుంది.
10, 11 అయిపోతుంది. అందరినీ ఒక బస్సులో ఎక్కిస్తాము. అట్లే మీరు టోకెన్ ముందు వెనకాల టోకెన్ ఇచ్చిండాల్సి ఉంటుంది. ఖచ్చితంగా 25వ తేదీ పేరు పిలుస్తాము, టోకెన్ పిలుస్తాము. అందరూ టోకెన్ చేతులు పెట్టుకోండి. వాళ్ళ వాళ్ళ ఇది, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వాళ్ళ బంధువులు ఉంటారు. వాళ్ళందరూ మేము టోకెన్ పిలిచేటప్పుడు 10 మంది ఉన్నారు, 15 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు, 30 మంది ఉన్నారు, 41 మంది కూడా ఉన్నారు, 63 మంది కూడా ఉన్నారు. ఒకే టూరోళ్ళు ఈ 63 మంది కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఒకే పక్కల ఒక ఊరగా వచ్చేస్తే ఒకే బస్సులు ఎక్కిస్తాము అందరినీ. ముందు వెనకాల లేకుండా ఒకే బస్సులు ఎక్కుతాము, ఒకే బస్సులు ఎక్కిస్తాము, ఒకే కుటుంబం లాగా పోయేసి వస్తాము. ప్రతి ఒక్క బస్సులో అందరూ ఒక ఫ్యామిలీ లాగా పోయేసి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా సంతోషంగా ఈ మేల్ మరవత్తూరు యాత్ర మంచితనంగా పోయేసి రావాలనేసి మా గంగమ్మ ఆశీర్వాదం. మళ్ళా వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం 12 బస్సులు పెట్టినాము, వచ్చే సంవత్సరం ఆ గంగమ్మ ఆశీర్వాదం ఉంటే ఇంకా ఎక్కువగా పెడతాము. అది మీరు అందరూ సహకరించుకొని మీరు ఎంత మంచితనంగా పోయేసి వచ్చి మీరు ఎంత మంచి పేరు మా ఆలయానికి తెప్పిస్తారో మేము వచ్చే సంవత్సరం కూడా మళ్ళా పెడతామనేసి మా ఆలయ కమిటీ తరఫున నేను వేడుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు ఒక ఫ్యామిలీ లాగా రండి, ఫ్యామిలీ లాగా రండి. మీకు ఏమి ఇబ్బంది వస్తేనో అందుబాటులో మేము ఉంటాము. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితేనో అందుబాటులో మా కమిటీ వాళ్ళు వస్తారు. మా కమిటీ వాళ్ళు ప్రతి ఒక్క బస్సులో ఒక్కొక్క మనిషి ఉంటారు. మీకు ఏమి ఇబ్బంది వస్తేనో వాళ్ళకి మీరు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒక ఫ్యామిలీ లాగా ఏం సిగ్గుపడాల్సింది ఏమి ఉండదు. అందరూ సహకరించుకొని భద్రంగా వచ్చి భద్రంగా మనం చేరాల. ఏమంటే చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, వయసు అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పేషెంట్లు కూడా ఉన్నారు, నడకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అందరినీ మనం భద్రంగా పిలుచుకొని పోయి భద్రంగా ఈ యాత్ర మంచితనంగా ముగించుకొని మనం మళ్ళా గంటా ఊరికి రావాలా అనేసి ఆ గంగమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాము. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఆడమా.
రూపాయి కూడా వద్దు, చాలు. చాలు.
ఓం హరి ఓం గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవదేవాయ నమః. ఓం హరి ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే యస్య త్రివక్యార్యాः వార్షికాయ నమః. మనసాభీష్ట ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం. ఓం శక్తియే ఆదిపరాశక్తియే ఓం వినాయక ఓం శక్తియే ఓం కామాక్షియే ఓం శక్తియే ఓం బంగారు కామాక్షియే ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం ఓం ఓం.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. ఏకరాం బ్రాహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుష్యేజో దదాతి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో ఓం శక్తి ప్రచోదయాత్. ఓం జాతవేదసుమాపజామే యథా జనః పరతి దుర్గా తామగ్నివర్ణాం తపసా జ్వలంతయ కుర్మహే సమే కామాన్ కామకామాయ కామేశ్వరాయ శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తత్పురో నమః. అంతస్థం విశ్వరూపేషు గుహాయాం ఓం భూర్భువస్సువరం సద్యో జాతం ప్రబద్ధామే సద్యో జాతాయ వై నమో నమః. భవేనాదిభవేవం విశ్వాన్ చక్షుష్మసంభవం విశ్వం నారాయణం దేవమక్షరమం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వరూపాయ వై నమో నమః. నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి ఓం శక్తి భక్తులకి అందరికీ నమస్కారము. ఎందుకంటే సేవ చేసే వాళ్ళు భారతదేశంలోనే చాలా తక్కువగా ఉంటారు, చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ పలమనేరులో ఈ మురగన్న ఇలాంటి వాళ్ళు ఒకరే పుట్టినారు ఏమో అనిపిస్తుంది మాకు కూడా. ఎంతోమంది సర్వీస్ చేస్తారు. మనం కనీసము ఒక బస్సులో పోతా ఉంటే 10 మందికి టికెట్ తీసుకునేదానికి ఒకరు మూర్తి ఒకరు మూర్తి చూసుకుంటాము. ఈడ వేలాది మందికి బస్సు పెట్టి భోజనాలు పెడుతూ రోజు ఈడ పండగలాగా చేపిస్తున్నారంటే నిజంగానే మురగన్న వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి రెండు చేతులు నమస్కరించుకోవాల్సింది. ఇది వాస్తవము. ఇలాంటి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, వరసిద్ధి స్వామి వినాయక స్వామి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండి ఇతనికి ఇంకా బాగా శక్తి ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాం. భక్తులకి ఇంకొక చిన్న విషయము, మురగన్నకి వాళ్ళ సతీమణి కూడా బాగా సహకారం ఉంటేనే మురగన్న కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేసేదానికి ముందుంటాడు. నిజంగానే ఈ దంపతులకి ఇద్దరికి కూడా మన అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేయాలి.
మధు, తిరగండి అమ్మా. అయిపోయి, 2 సెకండ్లు. ఓం శక్తి.